2019 ఎన్నికలకు ముందు చివరి నిమిషం వరకు కూడా మీకు టికెట్ వస్తుందని గట్టి నమ్మకంతో ఉన్నారు కార్యకర్తలు కానీ ఇది కానీ. ఎందుకంటే మీరు అక్కడ వాళ్ళతో కలిసి అలా పనిచేసి పార్టీని కూడా కొంచెం ఒక పటిష్ట స్థితికి తీసుకువెళ్ళారు. ఒకసారిగా మీకు టికెట్ నిరాకరించారు. ఆ సమయంలో మీకు ఏమైనా హామీలు ఇచ్చారా పార్టీ పెద్దలు ఏదైనా?
జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి చెప్పడం జరిగింది. ఇంటికి పిలిచి తప్పనిసరిగా ఎమ్మెల్సీ కాదు దానికంటే మంచి అవకాశం ఇస్తానని చెప్పారు ఆయన ఆ రోజు ప్రత్యక్షంగా క్లియర్గా చెప్పడం జరిగింది. మరి ఆ తర్వాత 3.5 సంవత్సరాలు అయింది. ఇప్పటికి కూడా దాని గురించి కూడా 3.5 సంవత్సరాలు ఏ పదవి గురించి ఏ రోజు నేను ఎవరి దగ్గర అడగలేదు. పదవి గురించి అవకాశం వస్తే వాళ్ళు ఇస్తారనే ఉద్దేశంతో వెయిట్ చేస్తూ ఉన్నాను. పార్టీకి సంబంధించి మనకు పిలుపు వచ్చిన చిన్న కార్యక్రమం ఎదురుంటే పాల్గొంటాం, అంతే తప్ప నేను ప్రత్యేకంగా కార్యక్రమాలు ఎక్కడ పాల్గొనలే.
అంటే ఈ 3 సంవత్సరాల నుంచి మీకు ఏ విధమైన పార్టీలో గుర్తింపు కానీ, ప్రాధాన్యత కానీ, పదవి కానీ ఇవ్వలేదు అని అసంతృప్తి ఏదైనా మీలో ఉందా?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు జిల్లా పర్యటనకు వచ్చిన సందర్భంలో వెళ్ళి కలుస్తూ ఉన్నాం, అంతే తప్ప ప్రత్యేకంగా ఎక్కడా కూడా నేను జిల్లాలోని మంత్రులు కానీ ఎవరిని కూడా నేను ఇంతవరకు కలవలేదు. దీనికి సంబంధించి కూడా ఆలోచన కూడా చేయలేము మనం ఇప్పుడు. అంతే.
మీకు ఏదైనా అసంతృప్తి కానీ అట్లా ఉందా దీనిలో? దీని మీద కొంచెమైనా అసంతృప్తి ఉందా?
అంటే ఏదో ఒక అవకాశం కల్పించలేదని ఉంది తప్ప ప్రత్యేకంగా దాని గురించి మనం ఆలోచన ఎప్పుడు చేయలే నేను.